ఈ రోజే ఈ రోజే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ రావడం జరిగింది. గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే సందర్భంగా పాస్టర్లకు శుభవార్త, గౌరవ వేతనం చెల్లింపునకు ముప్పై కోట్లు విడుదల. సో మొత్తం గుడ్ ఫ్రైడేను పురస్కరించుకుని పాస్టర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వారికి గౌరవ వేతనం చెల్లించేందుకు ముప్పై కోట్ల నిధులను విడుదల చేస్తున్నారు చంద్రబాబు గారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లకు గత ఏడాది మే నుంచి నవంబర్ వరకు కూడా గౌరవ వేతనాల చెల్లింపుకు గాను ఈ మొత్తాన్ని వినియోగించుకున్నారు. పాస్టర్లకు గౌరవ వేతనం కింద ఒక్కొక్కరికి నెలకు ఐదు వేలు చొప్పున ప్రభుత్వం చెల్లిస్తుంది. మంగ అక్కడ యువగళం పాదయాత్రలో లోకేష్ ఈ మేరకు హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. గుడ్ ఫ్రైడే సందర్భంగా గౌరవ వేతనం విడుదలపై జీసస్ మనకి Believers Association Council chairman Joseph Mosi Ganti ఒక ప్రకటనలో హర్షం వ్యక్తం చేశారు. సో ఏది ఏమైనా ఈరోజు ఒక్కొక్కరికి మనం చూసుకున్నట్లయితే నెలకి ఐదు వేలు చొప్పున ఎన్ని నెలలు అయితే ఇప్పుడు అన్ని నెలలకి సంబంధించి వారికైతే వారి ఖాతాలో డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.